అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఐరోపాలో అతిపెద్ద ఖండమైనటువంటి ఏదైతే ఉన్నదో, ఐరోపాలో అతిపెద్ద ఖండమైనటువంటి ఫ్రాన్స్లో ఎన్నికలు జరిగినాయి. ఇమ్మాన్యుయల్ మెక్రాన్ మొన్నదాకా అధికారంలో ఉన్నారు. ఐరోపా ఖండంలోని పెద్ద ప్రజాస్వామ్య దేశంగా పేరుంది. గత ఎన్నికల్లో ఇమ్మాన్యుయల్ మెక్రాన్ పెద్ద ఎత్తున మెజార్టీ సాధించి ఐరోపాలో తనదైన వ్యవస్థని చేశారు. ఫ్రెంచ్ రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేసే క్రమంలో మెక్రాన్ ఎన్నికల అని అంటే ఆ రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేస్తాను ఫ్రెంచ్కి సంబంధించినటువంటి తెచ్చినటువంటి ఇమ్మాన్యుయల్ మెక్రాన్ బొక్కబోర్ల పడ్డట్టుగా మనకు అర్థమవుతోంది. అంత మాత్రాన వామపక్ష కూటమికి సీట్లు పెరిగిన మాట వాస్తవంలే, కానీ వాళ్ళకు కూడా ఏదైతే ఉందో మ్యాజిక్ ఫిగర్ చేరుకోలేదు. కాకపోతే ఇతర వర్గాలు, ఇండిపెండెంట్లు, ఇతర చిన్న చితక పార్టీలను కలుపుకొని అక్కడ వామపక్ష కూటమిని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. మరి అన్ని వామపక్ష కూటమికి చిన్న చితక అయినప్పుడు మళ్ళీ ప్రభుత్వాలు ఇప్పుడున్న వ్యవస్థలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ లేకపోతే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి, లేకపోతే ఆ ప్రభుత్వాలు కూలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇమ్మాన్యుయల్ మక్రాన్ సంబంధించి చెప్పుకోవాల్సి వస్తే ఆ దేశాలని ముందుకు నడిపించడంలో క్రియాశీలమైన పాత్ర పోషించాడు. సో ఈ రెండు ఫేజుల్లో జరిగినాయి. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలకు సంబంధించి ఏదైతే ఉందో న్యూ పాపులర్ కూటమికి 182 స్థానాలు ఎంపీ సీట్లు వస్తే, అసెంబ్లీ అలయన్స్కి 163 స్థానాలు వచ్చినాయి. నేషనల్ ర్యాలీ మిత్రపక్షాలకు 140 స్థానాలు వస్తే, రైట్ వింగ్ పార్టీలకు 68 వచ్చినాయి. వామపక్ష పార్టీల అభ్యర్థులు 11 మంది, స్వతంత్రులుగా మరో 10 మంది గెలిచారు. ఈసారి ఎన్నికల్లో వామపక్ష కూటమికే ప్రజలు స్పష్టమైన మెజార్టీ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో 2022 గత ఎన్నికల్లో ఎమ్మాన్యుయల్ మెక్రాన్ బంపర్ మెజార్టీతో గెలిచాడు. సో అతని మెక్రాన్ ఆధ్వర్యంలోనే ఎన్సెంబుల్కి అనే ఆర్గనైజేషన్ పార్టీకి 245 స్థానాలు పైగా వచ్చినాయి. ఎన్సీఎఫ్కి 131, నేషనల్ ర్యాలీకి 89, ఇతర పార్టీలు 112 గెలిస్తే ఈసారి 2024 ఎన్నికల్లో ఫలితాలు తారుమారైనాయి. సో అస్థిరతకి ఎమ్మాన్యుయల్ మెక్రాన్ రాజకీయ అస్థిరతలోకి నెట్టేశారని చెప్పేసి సోషల్ మీడియా నిండా లోకం కూడా ఎక్కువ వస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ ఇస్తే ప్రభుత్వాలు బాగుంటాయి. కేంద్రాలు ముఖ్యంగా కేంద్రాన్ని పరిపాలించేది ఇండియా కానీ, లేకపోతే ఫ్రాన్స్ కానీ, ఇంగ్లాండ్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ పార్టీలు ఏదైతే ఉన్నాయో ఒక స్థిరత్వం కలిగినటువంటి పార్టీలు వచ్చినప్పుడు మాత్రమే ఎక్కువ ప్రయోజనాలు ఉండటానికి ఆస్కారం ఉన్నది. ఆ విధంగా పాలక వర్గాలు పరిపాలన చేసినప్పుడు ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని తెలియజేస్తా ఉన్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా లెఫ్ట్ వింగు, రైట్ వింగు అనే క్రమంలో ప్రపంచవ్యాప్తంగా వామపక్షాల బలం తగ్గుతున్నప్పటికీ అక్కడక్కడ మేమున్నాం అన్నట్టుగా అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితులు బయటకు వస్తూ ఉంటాయి. సో ఇప్పటికే వామపక్షాలు చైనా అధికారంలో ఉన్నారు. సో ప్రైవేట్ పెట్టుబడులు ఉన్నాయనేది ప్రతిపక్షాల ఆరోపణలు, 100కి 70%. క్యూబా, వియత్నాం చాలా చిన్న దేశాలు, కానీ ఆ మాట అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎర్రజెండా పార్టీలు ఒప్పుకో. సరే, ఉన్నదైతే ఫ్యాక్ట్స్ అయితే పరిస్థితి అయితే మనం చూడాల్సిన అవసరం ఉన్నది. సో సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ అక్కడక్కడ మేము ఉన్నామని, ప్రపంచవ్యాప్తంగా మేము ఉన్నామని చెప్పేసి ఇదైంది. సో ఒక 1920 దశకం నుంచి దాదాపుగా 1980 దశకం దాకా వామపక్షాలు కాలరెగరేసుకొని మేమంటే మేము అన్నట్టుగా ఉండేది. సో ఇప్పటికి వచ్చేసరికి వామపక్షాలంటే ముఖ్యంగా సోషలిస్ట్ అని, కమ్యూనిస్ట్ దేశాలుగా పిలువబడి సమసమాజాన్ని స్థాపిస్తామని చెప్పేసి వచ్చినటువంటి రాజకీయ పార్టీలు. సో 2000 సంవత్సరం దాటిన దగ్గర నుంచి వెనకడుగు వేసి నేను చెప్పుకోక తప్పదు. ఇప్పుడు ఫ్రాన్స్ ఎన్నికల్లో జరిగినటువంటి కార్మిక వర్గ కూటమికి సంబంధించినటువంటి విజయాలు కొంత వామపక్ష భావజాలం ఉన్నటువంటి వాళ్ళకి ఊరటనిచ్చే అయినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా కమ్యూనిజానికి ఆదరణ పెరుగుతుందా తగ్గుతుందా అంటే తగ్గుతుంది అని చెప్పవచ్చు. కానీ ఫ్రాన్స్ ఎన్నికలు అక్కడ ప్రత్యామ్నాయం ఇమాన్యుయల్ మక్రాన్ సంబంధించి వ్యతిరేకత అక్కడ వామపక్షాలు కలిసి వచ్చింది. ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎర్రజెండా పార్టీలకు కొద్దిగా ఉత్సాహాన్ని ఇచ్చింది, కార్మిక వర్గ ఐడియాలజీ ఉన్న వాళ్ళకి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. సో అది స్థానిక అంశాలైనప్పటికీ కూడా ఎర్రజెండా పార్టీలు మేము ప్రపంచంలో స్ట్రెంగ్త్ అవుతున్నాం అంటారు. సరే, వాళ్ళు చాలా కాలంగా ప్రపంచంలో అన్ని దేశాల్లో మా పార్టీ ఉంది చెప్తా ఉన్నారు. అన్ని దేశాల్లో పార్టీ ఉన్న ఎన్ని చోట్ల వాళ్ళు పార్టీలు ఉన్నాయో అన్ని చోట్ల కూడా వాళ్ళు రాజ్యాధికారాని కోసం ట్రై చేస్తూ ఉన్నారు ఒక 150 సంవత్సరాల పైగా నుంచి. సో ఎక్కడ ఎన్ని దేశాల్లో అధికారంలోకి వచ్చినాయి, ఎన్ని దేశాల్లోకి డిఫెన్స్లో ఉన్నాయి అనేది మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనప్పటికీ ఆ సిద్ధాంతం గొప్పదైనప్పటికీ సో కార్యాచరణలో సాధ్యాసాధ్యాల మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అక్కడ ముఖ్యంగా కమ్యూనిజం, లెఫ్టిజం అనే సిద్ధాంతం సమసమాజాన్ని నిర్మించడానికి కోసమని లెఫ్ట్ పార్టీలు చెప్తూ ఉంటుంటే అది ఒక ఫెయిల్యూర్ సిద్ధాంతం అని చెప్పేసి రైట్ పార్టీలు చెప్తూ ఉంటుంటాయి. సో అందుకోసం లెఫ్ట్కి రైట్కి ఏదైతే ఉందో రెండింటి మీద ఎప్పుడు ఘర్షణ ఉన్నది. అంటే భావవాదం భౌతికవాదం ఘర్షణ ఉన్నట్టుగా దాంట్లో కూడా ఘర్షణవాదం ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ ఫ్రాన్స్ ఎన్నికలు ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు 100కి 95% దేశాలు ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఫ్రాన్స్ ఎన్నికలు సరే వాళ్ళు మావోయిస్టులా కాకుండా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడిగారు, మంచిదే అది. తుపాకుల రాజ్యం రావాలి దానికంటే ఇది బెటర్మెంటే. ప్రపంచంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో అది కొంచెం బెటర్మెంట్గానే. ఫ్రాన్స్లో ఉన్నటువంటి ఎర్రజెండా పార్టీ ప్రజల్లో పనిచేస్తుంది అనేది మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఎప్పుడో పాత సిద్ధాంతాలనే పట్టుకోకుండా అక్కడ స్థానిక ఆ దేశ ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని దాన్ని అప్డేట్ చేసుకోగలిగిన చాట ఆయా దేశాల్లో లెఫ్ట్ ఐడియాలజీ బలోపేతమైంది, ఆ దేశవ్యాప్తంగా విస్తరించడానికి ఆస్కారం ఉంది. కానీ అక్కడ మక్కికి మక్కి రష్యాలో ఏ మొక్కలైతే నాటితే అక్కడ చలి ప్రదేశం, మంచు కురుస్తూ ఉంటుంది. అక్కడ నాటిన మొక్కలు ఇండియాలో నాటాలంటే సేమ్ కష్టం కదా. సేమ్ ఆ మొక్కలు ఇక్కడ పెరుగుతాయంటే చెప్పలేం, పెరగచ్చు పెరగకపోవచ్చు. అందుకోసం ఖచ్చితంగా అక్కడ ఉన్నది మక్కికి మక్కి ఇక్కడ దించడం అనేది, అక్కడ ఉన్న మొక్కలే ఇక్కడ నాటాలి అనేది కాదు. ఆ దేశ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఆ విధంగా ముందుకు పోయి ఆ అధికారంలోకి, రాజ్యాధికారంలోకి రావడానికి ఆస్కారం కలిగింది, ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం కలిగింది అనేది నేను ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను.
సహజంగానే వామపక్షాలు కార్మిక వర్గ దృక్పథంతో ఉంటాయి, దాన్ని ఎవరు కాదనలేరు. సో ఇమాన్యుయల్ మక్రాన్ కార్మిక వర్గాలని అణిచివేశారని, కార్మిక వర్గాలకి అవకాశం రానిలేదని, సో యూరోపియన్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అధ్యక్షుడు అంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్ తన ఆధిక్యత చూపించలేకపోయారనేది, అంటే అక్కడ ఇమేజ్ని పెంచలేకపోయారు, ఫ్రాన్స్ ఇమేజ్ని పెంచలేకపోయారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీలు పెద్ద ఎత్తున చేసినాయి. పార్లమెంటు రద్దు చేసి ముందస్తు ఎన్నికలు రావడం, జనరల్గా ఎప్పుడు ముందస్తు ఎన్నికలు అయిపోయినా గెలవడం అనేది కొన్ని రేర్ సందర్భాలు జరిగింది. ఇమాన్యుయల్ మక్రాన్ మళ్ళీ ఎక్కువ కాలం ఉండొచ్చు అని చెప్పేసి పార్లమెంట్ రద్దు చేయడం ఆ దేశ ప్రజలు భారంగా భావించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సో దాంతో పాటు కుంభకోణాల ఆరోపణలు, సో అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. సో ఫ్రాంకోయిస్ హలెండి గెలిచిన మక్రాన్ ఫ్రాన్స్ పాలనపై తన పట్టును పెంచుకున్న ఎన్నికల్లో నిరూపించుకోలేకపోయారన్నది గత పాత వాదన. అందువల్లనే రెండో విడత ఎన్నికల్లో ముగిసిన వెంటనే మక్రాన్ సెంట్రిస్ట్ కూటమి లిఫెన్ చెందిన ఫార్ రైట్ పార్టీ నేషనల్ ర్యాలీని వెనక్కి నెట్టి వామపక్ష సంకీర్ణ NFC అగ్రస్థానంలోకి వచ్చింది. సో కమ్యూనిస్టులు అట్లా చెప్పాల్సి వస్తే వామపక్ష లెఫ్ట్ పార్టీలు ఏదైతే ఉన్నాయో క్యాంపెయిన్ చేయడంలో దిట్టగానే ఉంటాయి. అది ప్రజల్లోకి చేరుతుందా లేదా, ప్రజలు నమ్ముతున్నారా లేదా అనే దాన్ని బట్టి అది ఆ విజయాలు ఆధారపడి ఉన్నాయనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే ఫ్రాన్స్ ఎన్నికల్లో మొత్తం 577 577 ఎంపీ సీట్స్ ఉన్నాయి. మ్యాజిక్ ఫిగర్ 289 సీట్లు రావాలి. కానీ ఎర్రజెండా పార్టీలకు సంబంధించి 182 సీట్లే వచ్చినాయి. సో ఇతర పార్టీల మద్దతు తీసుకుని ముందుకు పోవాల్సిన అవకాశం ఉంది. సో అటు నేషనల్ ర్యాలీ మద్దతు వాళ్ళు వామపక్షాలు తీసుకుంటారా, మాక్రాన్ తీసుకుంటారా, ఎవరికి మద్దతు ఇస్తారో చూడాల్సిన అవసరం ఉంది. సో 89 స్థానాల్లోని ప్రతినిధులకు మచ్చిక చేసుకుంటేనే న్యూ పాపులర్ ఫ్రంట్ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేస్తుంది. ఆ దిశగానే వామపక్ష కూటమి నేత జిన్లుక్ మెలన్సన్ తన వ్యూహాలు, ఎత్తుగడలు, చర్చలు, మంత్రాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇతర ఇదే 89 మందితో చేతులు కలిపేందుకు ప్రయత్నిస్తే మళ్ళీ అధికార కూటమి పగ్గాలు తక్కుతాయనేది కూడా ఉన్నది. సో ఎమాన్యుయల్ మెక్రాన్ ఏదైనా ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటే ముందుకు పోవడానికి ఆస్కారం ఉన్నది. ఆ విధంగా ఫ్రాన్స్ ఎన్నికలకు సంబంధించి స్పష్టమైన మెజారిటీ ఇచ్చుంటే బాగుండేది. అది లెఫ్ట్ పార్టీకా, ఎమాన్యుయల్ మక్రాన్ పార్టీకా, అంటే ప్రస్తుతం అతనే అధ్యక్షుడిగా ఉన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడాల్సిన అవసరం ఉన్నది. ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా, ఆపద్ధర్మ అధ్యక్షుడిగా అంటే ప్రధానమైనటువంటి బాధ్యత నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. తన ఆధిపత్యం కోసం ఇమాన్యుయల్ మక్రాన్ తనదైన పందిలో ముందుకెళ్లాడని, యూరోపియన్ యూనియన్లో ఆ కూటమిలలో తనదైనటువంటి దీన్ని ఈ ఇది చేసుకోవడానికి తను చేయని ప్రయత్నాలు లేవని, ప్రపంచం దృష్టిని ఆకర్షించడానికి తను చేయనటువంటి ఇది లేవని చెప్పేశారు. సో సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళు నచ్చిన సిద్ధాంతాలకి వాళ్ళు ఓట్లు వేసుకుంటున్నారు అనేది ఇది అవుతుంది. ఇది మెక్రాన్ ఏదైతే ఉన్నారో నేను మళ్ళీ గెలుస్తానని మధ్యంతర ఎన్నికలకు వెళ్ళటం ఆయనకు పెద్ద షాకు. ఫ్రాన్స్లో సంకీర్ణ ప్రభుత్వాలు, ఇండియాలో కూడా గతంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఉండేవి కాదు. 77 సంవత్సరాల్లో చాలా కాలం కాంగ్రెస్ పరిపాలన చేసింది. 1-2 సందర్భాల్లో ప్రతిపక్షాల అధికారంలోకి వచ్చిన ఎక్కువ కాలం లేదు. ఇప్పుడు మూడోసారి తెలంగాణ భారతదేశంలో బీజేపీ నాన్ కాంగ్రెస్ పార్టీగా అధికారంలోకి వచ్చింది. అట్లనే దేశవ్యాప్తంగా ప్రధానమైనటువంటి రెండు పార్టీల మధ్యనే పోటీలు ఉంటాయి, రెండు లేకపోతే మూడు పార్టీల మధ్యనే. సో ఈ క్రమం జరుగుతూ ఉంటుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండేది, లేకపోతే బీజేపీ కూటమి ఉండేది, అదేవిధంగా థర్డ్ ఫ్రంట్ కూడా ఉండేది. అట్లా 2-3 కూటములే ఉంటాయి. మిగతా చిన్న చితకా పార్టీలన్నీ కూడా ఏ పార్టీలైనా సరే, పార్టీలు ఏదన్నా ఉన్నాయండి, ఇండియా కానీ లేకపోతే ఏ దేశం అయినా కానీ ఈ పరిస్థితులు ఉంటాయి. సో దేశానికి సంబంధించి ఆర్థిక వ్యవస్థను వృద్ధిలోకి చేసి రావటం అదొకటి ఎజెండాగా ఉన్నది. సంకీర్ణ ప్రభుత్వాలు ఆ దేశానికి కొత్తే. ఐరోపా కూటమిలో 27 దేశాలతో సొంత రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలని, వాణిజ్య ఆర్థిక సంస్కరణలు అంటే వ్యాపారానికి సంబంధించింది ఆర్థిక సంస్కరణలు తీసుకురావాలని చెప్పేసి చైనా అమెరికాతో మరింతగా పోటీ పడవచ్చన్న భావనతో ఆయన ఐరోపా సానుకూలవాదాన్ని యూరోపియన్ యూనియన్తోని ఫ్రెండ్లీ రిలేషన్స్ మెయింటైన్ చేశారనేది మనకు అర్థమవుతుంది. ఐరోపా వ్యవహారాలు, రక్షణ వ్యవస్థ, విదేశాంగ విధానాలు ఫ్రెంచ్ రాజ్యాంగ అధ్యక్షునికి కొన్ని విచక్షణాధికారాలు దళపరిచింది. మెక్రాన్ చేపట్టినటువంటి ఫ్రాన్స్ అధ్యక్ష ఎన్నికలే అనమాట ఇవి. ఫ్రాన్స్లో అధ్యక్షుడు ఉంటారు, ప్రధానమంత్రి పైన కాదు. సో విధంగా ఉంది. ఈ క్రమంలోనే నిరుద్యోగం 10% నుంచి 7.5% తగ్గించినట్టుగా, విదేశీ పెట్టుబడులు కూడా ఫ్రాన్స్ను దండిగానే వచ్చినాయని, బాగానే వచ్చినాయి అనేది. సో 2017 మొదటిసారి ఎన్నికైన మెక్రాన్, ఇమ్మాన్యుయల్ మెక్రాన్ 2022లో తన పాత ప్రధాన ప్రత్యర్థి అయినటువంటి మరైన్ లిఫెన్ను అధ్యక్ష ఎన్నికల్లో ఓడించి మళ్ళీ 2022లో అధికారంలోకి వచ్చారు. అత్యుత్సాహంతోనే మళ్ళీ 2024 ఎన్నికల్లో ఇమాన్యుయల్ మెక్రాన్ వెళ్ళటం జరిగింది. సో మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉన్నదో 289 సీట్లు రాలేదు. సో చూడాల్సిన అవసరం ఉన్నది. సో పార్లమెంట్ మెజారిటీ లేదు. రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాల నుంచి 64 పెంచాలన్న ప్రతిపాదనను నెగ్గుకు రాలేకపోయారు. అంటే యువతకు సంబంధించి కొత్త ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఏ దేశానికి సంబంధించి అయినా స్వయం సమృద్ధి, ఆ దేశంలో ఉద్యోగితను పెంచడం, నిరుద్యోగితను తగ్గించడం, ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్లో ఉంచడం, ముఖ్యంగా ఫ్రాన్స్కనే కాదు ఎవరికైనా వర్తించింది. ప్రపంచంలో కూడా అగ్రరాజ్యాల కూటమిలో ఉన్నటువంటి వాటిలో ఫ్రాన్స్ కూడా ఒకటి ఉందనేది మనం చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా చూసినప్పుడు ఫ్రాన్స్ మరి ఇమాన్యుయల్ మెక్రాన్ ఏదైనా పార్టీతోనే టైఅప్ అవుతారా, లేదా వామపక్ష కూటమే ఏరే పార్టీతో టైఅప్ అయ్యి ఆ విధంగా ముందుకు వెళ్తారా, వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఏదొచ్చినా కూడా ఫ్రాన్స్ పెద్దన్న పాత్ర అగ్రరాజ్య కూటమిలో తన ఈ ఎన్నికలు అధికారం కూటమిలో ఉన్నా లేకపోతే ప్రతిపక్షం అధికారంలోకి వచ్చినా ఉన్నటువంటి లోకల్ అధికార పార్టీ ఏదైతే ఉందో ప్రస్తుత అధికార పార్టీ ఎమాన్యుయల్ మెక్రాన్ పార్టీ అధికారంలోకి వచ్చినా లేదా వామపక్ష కూటమికి వచ్చినా వాళ్ళ అగ్రరాజ్య కూటమిలో వాళ్ళదైనటువంటి వ్యాపార వ్యవహారాలు, లావాదేవీలు, దౌత్య సంబంధాలు పెద్ద మార్పులు ఉండవు. సో ముఖ్యంగా ఏ దేశ ఎన్నికలు జరిగినా కూడా అంతర్జాతీయ అంశాలు కొన్ని ఉంటాయి, దాన్ని ఎవరు కాదనలేరు. కానీ ప్రధానంగా లోకల్ అంశాల మీదనే, ఉద్యోగత మీద, ద్రవ్యోల్బణం మీద, లేకపోతే దౌత్య విధానాల మీద, యుద్ధ విధానాల మీద, విదేశీ సంబంధాల మీద, లేకపోతే యుద్ధాలు వచ్చినప్పుడు వాళ్ళు వ్యవహరించిన తీరు మీద, లేకపోతే దేశాన్ని ఆర్థికంగా దివాళా తీయించకుండా ముందుకు నడిపించగలిగే ఆర్థిక విధానాల మీద, ఈ ప్రధానమైనటువంటి అంశాలు ఏదైతే ఉన్నదో, ఇంకా త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి రంగాలు ఏదైతే ఉన్నాయో ఇవి లాకౌట్ లేకుండా, లేకపోతే కొత్త ప్రభుత్వ రంగ సంస్థలను సృష్టించడం, ఇతర ఉత్పత్తి రంగాలను స్ట్రెంథెన్ చేయటం, ఇవే ప్రధానంగా ఉంటాయి. సో అందుకోసం దేశ ప్రజలు తలసరి ఆదాయాలను పెంచే క్రమం, జాతీయ ఆదాయాన్ని పెంచే క్రమం ఏ పాలకులు ప్రయత్నం చేస్తారు. సరే, అవ్వటం అవ్వకపోవడం అనేది సెకండ్ ఫేజు. వాళ్ళు ఎవరు ఆ విధంగా చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే వాళ్ళను అంటే వీళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ ప్రజలు గమనించగలుగుతారో, గమనిస్తుంటారో, లేకపోతే వీళ్ళు ఈ రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో ఆ దేశాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, not only India, not only France, ఆ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళగలిగినటువంటి కార్యకర్తలు లేకపోతే ఆ పార్టీ శ్రేణులు ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగినప్పుడు ఆ టీమ్స్ వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా సంస్థలు ఉంటాయి అనేక రకాలుగా, అది ప్రింటా, ఎలక్ట్రానిక్ మీడియానే, ఇంకో మీడియానే ఉంటే ఆ విధంగా వాళ్ళ అధికారంలోకి రావాల్సి ఉంటుంది. వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు చెప్పుకున్నప్పుడు ఎవరైతే చేస్తారని ప్రజలు నమ్ముతారో వాళ్ళని అధికారంలోకి తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా అది ఇండియా కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఇప్పటికే ఇంగ్లాండ్ ఎన్నికలు కూడా జరిగినాయి, ఇరాన్ ఎన్నికలు జరిగినాయి. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు టూరిజం పోయింది, సోషలిజం పోయింది, క్యాపిటలిజం అది నడుస్తుంది కానీ వాళ్ళు ఎన్నికల్లో పాల్గొరు, కాకపోతే పరోక్షంగా ఉంటారు వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో. సో ప్రపంచవ్యాప్తంగా కోరుకునేది మాత్రం ఒకటి ప్రధానంగా మనకి కామన్ అజెండా అంశం కనపడుతుంది. అదేంటంటే ఉన్నదల్లా ఒకటే, అది ఏంటంటే ప్రజాస్వామ్యం. 100కు 90 దేశాలు ప్రపంచవ్యాప్తంగా అట్లా చెప్పాల్సి వస్తే కనీసం 90 నుంచి 90% దేశాలు ప్రపంచంలో ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాయి. ఆ వైపుగా అడుగులు వేస్తామని వాళ్ళకి నచ్చిన ప్రభుత్వాలను నిలబెడతా ఉన్నారు. ఇప్పుడు ఫ్రాన్స్ అనుభవం తీసుకున్నప్పుడు ఎమాన్యుయల్ మెక్రాన్ని గెలిపించినప్పుడు బంపర్ మెజార్టీతో గెలిపించారు. విధానాలు సరిగా లేకపోతే సరైన మెజార్టీ ఇవ్వకుండా అసలు ఆ దేశమే గందరగోళంగా ఉంది, సంకీర్ణ ప్రభుత్వాల కొత్త రాజకీయాలు తెరలేపినట్టుగా అనిపిస్తుంది. అందుకోసం ప్రజలు ఏది కోరుకుంటే అదే ప్రధానమైన ఎజెండా. వాళ్ళ భావోద్వేగాలు ఏదైతే ఉన్నాయో, భావోద్వేగాలు అనడం కంటే మనోభావాలు ఏదైతే ఉన్నాయో ఆ విధంగా నడుచుకున్నటువంటి వాళ్ళు మాత్రమే పాలక ప్రభుత్వాన్ని నడిపించగలిగారు. వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ దేశాభివృద్ధిని గాడిలో పెడుతూ దేశాభివృద్ధికి తోడ్పడేవాళ్ళు. దేశ రక్షణ, దౌత్య విధానాలు, దేశాభివృద్ధి, దేశానికి కష్టకాలం, కరోనా లాంటి కష్టకాలం వచ్చినప్పుడు ఎట్లా వ్యవహరించారు, ఈ అంశాలన్నీ ఇంటర్నల్గా నిబిడీకృతమై ఉంటాయి. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు ఎమాన్యుయల్ మెక్రాన్ డైనమిక్ లీడరే. సో ఆయన పార్టీ డైనమిక్ అయినా టెక్నికల్గా కొన్ని కొన్నిసార్లు ఓడిపోయినా మళ్ళీ భవిష్యత్తు ఉన్న పార్టీ ఎమాన్యుయల్ మెక్రాన్ దాన్ని చెప్పవచ్చు. వాళ్ళే ఏర్పాటు చేస్తారా, ఎవరు ఏర్పాటు చేసినా వాళ్ళ దేశ ఎజెండా ఏదైతే ఉన్నదో జాతీయ అభివృద్ధి, ఏ దేశాలకైనా ఉండేటువంటి ఎజెండా, కామన్ ఎజెండా ఏదైతే ఉందో అది ఉంటుంది. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండారు.